అందరికీ నమస్కారం. సో ఇప్పుడైతే మేము BOATING అయితే చేస్తున్నాం. అది కూడా పిచ్చవరం, తమిళనాడులో ఉన్న పిచ్చవరం మాంగ్రూవ్ ఫారెస్ట్లో. సో మంచి ఎక్స్పీరియన్స్ ఇది. మేము మోటార్ బోట్ని చూస్ చేసుకున్నాం. నార్మల్గా పెడల్ బోట్స్ ఉన్నాయి, దాంతోపాటు ఈ విధంగా మోటార్ బోట్స్ ఉన్నాయన్నమాట. సో అనుకోలేదు వస్తామని, కాకపోతే టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక జస్ట్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందన్నమాట. సో అందుకే వచ్చేసినాం. మేము మొత్తం సిక్స్ మెంబర్స్ అయితే ట్రావెల్ చేసినాం. సిక్స్ మెంబర్స్కి ఎయిటీన్ హండ్రెడ్ కాస్ట్ పడ్డది. ఇది ఒక జంబో ప్యాక్ అంట. సో పర్ హెడ్కి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే కాస్ట్ అయింది. కాకపోతే ఫారిన్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, మన ఇండియన్స్కి కొద్దిగా తక్కువ ఉంటుంది అన్నమాట. నార్మల్గా BOATING ticket మొత్తం త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఎక్స్ట్రా మనం టెన్ రూపీస్ పే చేయాలి. ఫారిన్ వాళ్ళు అయితే ఒక హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. సో ఎక్కువ ఉంటుంది ఫారిన్ వాళ్ళకి, టెన్ ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఉంటుంది. సో ఇదే మేము ట్రావెల్ చేయబోయే బోట్ అన్నమాట. చిన్న బోటే, కాకపోతే మోటార్ తోటి ఉంటుంది కాబట్టి బాగుంటుందని, కొద్దిగా సేఫ్టీ ఉంటుందని మేమైతే తీసుకున్నాం. మాకు లైఫ్ జాకెట్స్ కూడా ఇస్త ఇచ్చారు. సో బెటర్ అనిపించినాయి, ఎందుకంటే మొత్తం పెద్ద నదులు కదా. సో డైరెక్ట్గా సముద్రంలో కలిసేటప్పుడు అక్కడక్కడ వంపులు తిరిగి కొద్దిగా చెప్పలేం ఏ విధంగా ఉంటుందో. కాకపోతే దీనిలో అంత ట్రస్ట్ ఉంది కాబట్టి ఈ టూరిజం అనేది ఇట్లుంది. సో చూసురా, అది వాటర్ మధ్యలో ఉన్న ఒక చిన్న దీవి లాంటిది. సో ఆ దీవి పక్క నుంచే మనం స్ట్రైట్గా వెళ్ళిపోతాం అన్నమాట. సో ఇక్కడ సైడ్ పోవాలి మనం. సో ఇక్కడ మొత్తం BOATING space అన్నమాట. అక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం అందరు BOATING చేయొచ్చు. చాలా పెద్ద ప్లేస్. దాంతోపాటు ఇక్కడ చేపల్ని కూడా పడుతారు అనమాట. ఎందుకంటే సముద్రం ముఖద్వారం కొల్లే ప్లేస్ కదా. సో సముద్రంకి వెళ్ళే చేపలు, దాంతోపాటు సముద్రం నుంచి నదులకు వచ్చే చేపలు అయితే ఫుల్ ఉంటాయి ఇక్కడ. సో పెద్ద సాగరం లెక్కనే అనిపించింది. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇక చూడండి, ఇక్కడైతే నెట్ ఇక్కడ ఎండింగ్ ఉంది. సో ఇక్కడ నుంచి మేము కొద్దిగా క్రాస్ చేసి ముందుకు వెళ్ళాం అనమాట. సో నెట్ అడ్డం రాకుండా, డ్యామేజ్ కాకుండా. సో ఇక్కడ వరకు వేసిర్రు, ఇంకా ముందు కూడా ఉంది కానీ కనిపించదు అనమాట మనకి. సో ఇక్కడ నుంచి మేమైతే లోపలికి వెళ్ళినాం. సో అంతా భయం ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఎందుకంటే వాటర్ పూర్తిగా నార్మల్గా పోతున్నాయి. మీరు చూడొచ్చు, అలలు ఏమి ఉండవు. ఎందుకంటే ఇది సముద్రం లెక్క కాదు, నార్మల్గా నిలకడ కూడా ఉండదు కాబట్టి ఫ్లోటింగ్ అవుతుంటుంది. సో అంతేం అనిపించదు, మొత్తం నీట్గా ఉంటాయి వాటర్ కూడా. వాటర్ కూడా ఫ్రెష్గానే ఉన్నాయి, అంత గలీజేం లేవు, మంచిగానే ఉన్నాయి వాటర్ అయితే. సో మేమైతే లోపలికైతే ఎంటర్ అయినాం అనమాట. సో ఇవే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్, మడ అడవులు అని అంటాం మనం తెలుగులో. సో ఏంటంటే ఇవి సముద్రం లోపలికి మన తీర ప్రాంతం నుంచి కానీ భూభాగం నుంచి కానీ అన్ని నదులు అయితే లోపలికి సముద్రం లోపలికి కలిసే ప్రాంతంలో ఏర్పడే అడవులు అన్నమాట. సో ఇవి ఏం చేస్తాయంటే ఏరోజన్ని తగ్గిస్తాయి అన్నమాట. సో మృత్తికలు కొట్టుకుపోకుండా, అంటే భూమి పూర్తిగా అలా చివరికి కొట్టుకొని సముద్రం లోపలికి కలవకుండా ఇవి ప్రొటెక్ట్ చేస్తుంటాయి అన్నమాట. సో ఇవి పిచ్చవరం మాంగ్రూవ్ ఫారెస్ట్ కాబట్టి ఇవి ప్రపంచంలో అతిపెద్ద మాంగ్రూవ్ ఫారెస్ట్ అన్నమాట. సో వేరే ఏ కంట్రీలో ఇంత పెద్ద ఉండదు. మన దేశానికైతే ఇవి మంచి ప్రొటెక్షన్ అవుతున్నాయి అన్నమాట. సో ఇంతకుముందు ఒక పెద్ద క్యాంపెయిన్ జరిగింది, పిచ్చవరం ఫారెస్ట్ని మొత్తం డ్యామేజ్ చేస్తున్నారని, పర్యాటకుల తాకిడి, దాంతోపాటు కొన్ని రకాల కార్యకలాపాల వలన ఎక్కువగా డ్యామేజ్ అవుతుందని ఇంతకుముందు నిరసనలు వచ్చినాయి, పెద్ద స్ట్రైకే జరిగింది తమిళనాడులో. కాకపోతే BOATING అయితే ఇప్పటికైతే అనుమతిస్తుర్రు. సో BOATING space అనేది చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఏం లేదు, మనం జస్ట్ వచ్చి పార్కింగ్ అయితే చాలా పెద్ద ఉంది. అక్కడ నుంచి వచ్చేసి డైరెక్ట్గా మనం పే చేసేస్తే సిక్స్ ఎయిట్ మెంబర్స్ మనం రెడీ అయితే సరిపోతుంది, వాళ్ళతో పాటు వెళ్ళిపోవచ్చు. మాతో పాటు ఇద్దరు ఫారినర్లు కూడా వచ్చేసారు అనమాట. సో వాళ్ళు ఫ్రాన్స్ నుంచి వచ్చారంట. సో ఇక్కడ పుదుచ్చేరిలో ఉంటారు, అక్కడ నుంచి మొత్తం సేమ్ మనలాగా టూరిస్ట్ లాగా తిరుగుతున్నారు. సో మాతో పాటు కూడా వాళ్ళు కూడా వచ్చారు. సో అందరం కలిసి వెళ్ళినాం అనమాట. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, ఎందుకంటే వాటర్ మొత్తం నిలకడగా ఉన్నట్టే అనిపిస్తుంది, ఎక్కడ ఎత్తు దిగుళ్ళు అనిపించవు. అక్కడక్కడ చిన్న చిన్న చేపలు దుంకుతుంటాయి. సో అది బాగుంటుంది. అండ్ మొత్తం పచ్చగా ఉంటాయి అన్నమాట అడవులు. ఇవి సతత హరిత అరణ్యాలు అంటారు, ఎందుకంటే మ్యాక్సిమం వీటి ఆకులు రాలితే అప్పుడే మళ్ళీ కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి అన్నమాట. సో వీటి ఆకులు కూడా చాలా చిక్కగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. ఎంత వర్షాలు ఫుల్ కురుస్తాయి ఇక్కడ, ఎందుకంటే సముద్రానికి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది ఇది. సముద్రం దగ్గరికి అయితే మనం వెళ్ళలేం, అక్కడ వేరే ఉంటుంది, అక్కడ వాతావరణం మొత్తం చేంజ్ ఉంటుంది, మనం వెళ్ళడానికి అంత సింపుల్గా ఉండదు. ఇదైతే కొద్ది దూరంలో ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి అన్ని నదులు అక్కడ వంకర తింకరగా అన్నీ కలిసి ఒక దగ్గర జమ అయ్యి అక్కడ నుంచే సముద్రం లోపలికి కలుస్తాయి అనమాట. సో కొద్దిగా డిఫరెంట్ డిఫికల్ట్ ఉంటుంది. ఇది ఫారెస్ట్ మధ్యలో మంచి వ్యూ ఇది. అండ్ ఇక్కడ నుంచి మెల్లమెల్లగా బోట్ కొద్దిగా చెట్ల దగ్గర నుంచి పోయించింది అన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న ఈ చెట్టు యొక్క వేర్లకు ఒక స్పెషాలిటీ ఉంటుందన్నమాట. సో చుట్టుపక్కల ఫుల్ వాటర్ ఉంటాయి కాబట్టి చెట్టుకి అగో చూడండి వేర్లు అయితే ఆ విధంగా మొత్తం ఫుల్ పైకి వచ్చినట్టే కనిపిస్తాయి అన్నమాట. సో గట్టిగా ఉంటాయి, బయటికి వస్తే బయట సైడ్ మొత్తం పైకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా గట్టిగా ఉంటాయి అవి, కట్టెలేకనే ఉంటాయి అవన్నీ వేర్లు. సో డైరెక్ట్ పై చెట్టు పై నుంచి కిందికి వచ్చేస్తాయి అన్నమాట లోపలికి. కానీ వాటర్లో తడిచి మొత్తం చనిపోతాయి అనుకుంటారు, కానీ చనిపోవు అవి. సో క్లియర్గా చూడండి ఈ విధంగా ఉంటాయి. ఆకులు కూడా బాగుంటాయి, హార్డ్గా ఉంటాయి, సాఫ్ట్గా ఉండవు, చాలా గట్టిగా ఉంటాయి.
సో ఈ వేర్ల యొక్క స్పెషాలిటీ ఏంటంటే భూమిలో వాటికి ఆక్సిజన్ దొరకకుంటే ఈ విధంగా వాటర్ తోటి స్టోర్ ఉంటాయి కాబట్టి ఆ భూమి పైకి వస్తాయన్నమాట. సో వీటిని వెలమీన్ వేర్లు అని అంటారు, వెలమీన్ రూట్స్. సో ఇక్కడ ఒక ఇక్కడ పెడల్స్ నుంచి తీసుకొచ్చిన బోట్స్ అన్నీ ఇక్కడ ఆపుతారనమాట. సో ఇక్కడ నుంచి ముందు కనిపిస్తుంది కదా, ఆ వంపు దగ్గరికి వెళ్ళి ఆడ నుంచి మనం రిటర్న్ అయినాం అన్నమాట. సో ఇప్పుడైతే ఒక్కసారి ఈ విధంగా ఈడ ఆపుతారనమాట. సో ఇక్కడ ఏర్పాటు చేసి చూడండి, ఇక్కడ నుంచి లోపల నడుచుకుంటూ వెళ్ళడానికి ఆ స్పేస్ కూడా ఉంటుంది. కాకపోతే మనకు టికెట్స్ ఒక్కొక్కటి వేరియేషన్లో ఉంటాయన్నమాట. సో ఏ టికెట్ మనం చూస్ చేసుకుంటే ఆ విధంగా తిప్పుతారు. మేమైతే జస్ట్ నార్మల్ రైడ్కి అయితే వచ్చినాం. సో మాకు ఫార్టీ మినిట్స్ టైం అయితే పట్టింది అనమాట మొత్తం తిరగడం. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఇది నార్మల్ వ్యూ అనమాట. సో ఈ విధంగా ఉంటుందని డ్యూయల్ కెమెరాతో ఒకసారి ట్రై చేసినాం. సో మేము ఎయిట్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ ఈ విధంగా, ఇద్దరు ఫారినర్లు, ఫోర్ మెంబర్స్ మనం అన్నమాట. ఒకరు బోట్ ఆపరేటర్, తమిళ్ పర్సనే, కొద్దిగా తమిళ్లో వస్తుంది మొత్తం, కానీ తెలుగు అసలే రాదు. లైట్గా ఇంగ్లీష్లో మేనేజ్ చేసి కొన్ని సైకిల్తోటి మేనేజ్ చేసినాం అనమాట. సో మనం ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ లోపల కూడా మొత్తం చిన్న చిన్న గల్లీలేక ఉంటాయి అన్నమాట. సో వాటిలలో కూడా తిరగచ్చు, కానీ దానికి మళ్ళీ సపరేట్ టికెట్ ఉంటుంది. పర్ హెడ్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తా అన్నారు. అండ్ అద్భుతం అనిపిస్తుంది, మొత్తం వాటర్ మీద నుంచి పోతుంటాం, అది కూడా వాటర్ మొత్తం నిలకడగా ఉంటుంది కాబట్టి వన్ ఆఫ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఎంత బ్యూటిఫుల్ వెదర్ ఉంటుంది. అండ్ వెదర్ ఎక్కువ హీట్ ఏమి ఉండదు, నార్మల్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనం రిటర్న్ అవుతుంటాం. రిటర్న్ అయ్యేటప్పుడు ఆ రైట్ సైడ్కి రైట్ సైడ్కి ఒక కర్వ్ ఉంటుంది. ఆ కర్వ్ లోపలికి తీసుకుపోయి జస్ట్ ఏ విధంగా ఉంటుందో అది కూడా చూపించారు అనమాట. సో అది కూడా చూపిస్తా. ఇక్కడ నుంచి కొద్దిగా రైట్ తీసుకుంటే మనం వెళ్ళాల్సిన లోపల కొద్దిగా వే చూపిస్తారు అనమాట. సో అది చూస్తే మంచిగా అనిపిస్తుంది అనమాట. సో వాటర్ మధ్య నుంచి కొద్దిగా స్పేస్ ఉంటుంది, దానిలో బోట్ మాత్రమే పడుతుంది, లోపల నుంచి వెళ్ళొచ్చు, అద్భుతంగా ఉంటుంది. పైన మొత్తం చుట్టూ కప్పేసినట్టు చెట్లు ఉంటాయి అన్నమాట. సో ఈ వ్యూ కోసమే మేము ఇంతవరకు వచ్చినాం, కానీ అద్భుతమైన ఫీలింగ్ అనమాట. సో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. నార్మల్గా మనకు టికెట్స్ మొత్తం చూస్తే three fifty to four hundred rupees మాత్రమే కాస్ట్ అవుతుంది. ఈ ఈ విధంగా మోటార్ బోట్ కాకుండా పెడల్ బోట్ కూడా చేస్తారు, కాకపోతే అది మొత్తం అంత దూరం నడుపుకుంటూనే తీసుకెళ్తారనమాట. సో అది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, ఇక టైం ఎక్కువ కన్జ్యూమ్ అవుతుందని మేము ట్రై చేయలేదు. సో జస్ట్ మనం లోపలికి వెళ్ళి ఇప్పుడు చూద్దాం, అద్భుతంగా కనిపిస్తుంది. చాలా పెద్ద పెద్దగా చూపించడానికి ప్లేస్ లేదనమాట. సో మనం తక్కువ కాస్ట్ తీసుకున్నాం కాబట్టి చిన్న ప్లేసే చూపించారు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, వచ్చేయండి ఎట్లుందో.
సో ఇది అన్నమాట హైలైట్ అనిపించింది మాకైతే. సో ఈ వేర్లు మొత్తం అయితే మనకు తాకుతుంటాయి అనమాట. సో కొద్దిగా జాగ్రత్త ఉండాలి, గట్టిగా ఉంటాయి అవి కూడా, నార్మల్గా ఏమి ఉండవు. సో ఈ విధంగా ఓపెన్ స్పేస్ ఉంటుంది, వెళ్ళి రావచ్చు అనమాట. సో మంచిగా ఉంటుంది అనమాట. సో మంచిగా అనిపిస్తుంది ఈ వే మొత్తం, అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయినాం అనమాట. సో తక్కువ ప్లేస్ వచ్చినాం, కాకపోతే అద్భుతమైన ఎక్స్పీరియన్స్. మీరు కూడా వెళ్తే తప్పకుండా చేయండి.